P M C ప్రతిక్షణం సత్యదర్శనం. ఇరవై నాలుగు గంటల పాటు నిరంతరం శాటిలైట్ ఛానల్ ద్వారా ప్రతి ఇంటికి ప్రత్యక్ష ప్రసారమవుతూ ధ్యాన జ్ఞాన వెలుగులను పంచుతోంది. ఇంటి పనులకే పరిమితమైన ఎందరో స్త్రీమూర్తులు పిఎంసి ఛానల్ చూసి వారి జీవితాలను మార్చుకుని లోక కళ్యాణం కోసం పాటుపడుతున్న వారిని పిఎంసి ఛానల్ ద్వారా చూస్తూనే ఉన్నాం. అలాంటి వారి నుండి పాల్వంచ పిరమిడ్ మాస్టర్ స్రవంతి గారిని మీకు పరిచయం చేస్తున్నాం. ప్రతి మనిషి ఈనాడు మొబైల్ ఫోన్కి అతుక్కుపోయి రకరకాల వీడియోలు చూసుకుంటూ కూర్చుని సమయాన్ని వృధా చేసుకుంటున్న కాలంలో కేవలం మన పిఎంసి మాత్రమే మనిషిని సరి అయిన విధంగా ఆలోచించేలా సమయాన్ని సద్వినియోగపరుచుకుని ధ్యానం ద్వారా ఆరోగ్యంగా ఉండేలా ప్రోత్సహిస్తోంది. మొబైల్ ఫోన్ అడిక్షన్తో వీడియోలు చూస్తున్న స్రవంతి గారికి ధ్యానంతో జరగబోయేది తెలుసుకోవచ్చు అనే అంశానికి సంబంధించిన వీడియో యూట్యూబ్లో కనిపించగా అలా పిఎంసి ఛానల్ పరిచయమై తద్వారా పిఎంసిలో వస్తున్న పత్రిజీ ధ్యాన జ్ఞాన సందేశాల ద్వారా ధ్యానం తెలుసుకుని ధ్యాన సాధన ప్రారంభించారు. ఆ విధంగా పిఎంసి ఛానల్లో వస్తున్న అనేక వీడియోల ద్వారా మూడో కన్ను తెరుచుకుని ఆత్మలోకంలో ఉండేవారితో కూడా మాట్లాడవచ్చు అని తెలుసుకుని చనిపోయిన తన తల్లిగారితో సంభాషించాలని సంకల్పించి అలా నలభై రోజులు ధ్యానం చెయ్యగా వారి తల్లిగారు ధ్యాన స్థితిలో సంభాషించడంతో ధ్యానం పట్ల మరింత మక్కువతో గంటలు గంటలు ధ్యానం చేస్తూ ఎంతో ఆధ్యాత్మిక అవగాహనను సాధించారు. అలాగే తాను తెలుసుకున్న ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందరికీ పంచాలని జ్ఞాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంతేకాదు అంతేకాదు వీరు సంకల్పశక్తి ద్వారా ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నించినా నెరవేరనటువంటి సొంతింటి కలను సాకారం చేసుకున్నారు. మహిళల జీవితాల్లో ధ్యానం ద్వారా ఆధ్యాత్మిక కాంతులను వెదజల్లుతున్న పిఎంసికి ఇవే మా కృతజ్ఞతలు.
Thank you P M C.
Thank you P M C. Thank you Patriji sir.
Thank you Patriji sir.
జయహో పిఎంసి, జయహో పత్రీజీ, జయ జయహో పితామహ పత్రీజీ.